మీకు వచ్చిందా గైడ్ లైన్స్ అంతా? దాంట్లో మంత్ ఎండ్ వరకు అంటున్నారు జేసీ గారు. ఒకసారి చూడండి మరి.
పది కిలోలు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా ఇష్యూస్ ఫేస్ చేశారండి ఈ సబ్జెక్ట్ విధానం. ఎందుకంటే బండిలో పోయి ఇవ్వడం అనేది ప్రజలకి చాలా ఇబ్బంది కలిగింది. బట్ మేము కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే బెటర్ ఉంటుంది అని చెప్పి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు గారు, తర్వాత నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళంతా డిస్కస్ చేసి ఇది best method two thousand fourteen నుంచి నైన్టీన్. ఎందుకంటారంటే ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఎంత ఇబ్బంది అంటే ఎండకు పోయి ఉండాలా, పోనీ వాళ్ళ పద్ధతి ఏముండింది యాక్చువల్గా చెప్పింది ఏమి ప్రీవియస్ గవర్నమెంట్లో డోర్ డెలివరీ ఇస్తామని చెప్పడం జరిగింది. బట్ ఎక్కడా కూడా డోర్ డెలివరీ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ షాప్ ఉందంటే జస్ట్ ఆ వీధి చివరన పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం, లేదంటే షాప్ ముందే పెట్టుకొని బండి నుంచి డెలివరీ చేయడం, అది ఎండకు ఉండడం, ప్లస్ టైం ఇంత ఇన్ని డేస్లోనే కంప్లీట్ చేయాలని చెప్పి విధానము చాలా కష్టాలు ఫేస్ చేశారు. సో ఇది అందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో హ్యాపీగా వచ్చి నెలంతా కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. సో ఇది మంచి సిస్టమ్ కాబట్టి అందుకే నేను ఇమీడియట్గా డెసిషన్ తీసుకొని ఇంకా లాస్ట్ లెవెన్ మంత్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా రాంగ్ ఫీడ్బ్యాక్ ఉండింది ప్రజల దగ్గర నుంచి. ఇది ఇమీడియట్గా చేంజ్ ఓవర్ చేయమని చెప్తే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది మంచి సిస్టమ్ అండి. సో ప్రజలకి హ్యాపీగా ఉంటుందని చెప్పి ఆలోచించి డెసిషన్ తీసుకోవడం జరిగింది. So one month throughout the month full morning నుంచి ఈవినింగ్ వరకు తీసుకునే అవకాశం ఉంది. సో మా ప్రభుత్వం అంతా ప్రజలకి ఏది బాగుంటుంది ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వము ఎప్పుడు కూడా అందరికీ ప్రజలకి ఏది ఇష్యూస్ లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉంది. కాబట్టి is one of the best decision taken by our government. Thank you.
రోజు మీకు అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి ఉన్నటువంటి ఎఫ్పి షాప్ వ్యవస్థని
అచ్చా అచ్చా.
కొన్ని చేంజెస్ చేస్తూ ఎండి ఆపరేటర్ తీసుకురావడం జరిగింది. బట్ ఆ సిచ్యువేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం, సో టైంకి డెలివరీ చేయడంలో కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల మళ్ళీ ఎఫ్పి షాప్లో నుంచి మళ్ళీ రేషన్ మన ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ డిసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఈ రోజు ఈ రోజు నుంచి జిల్లా వ్యాప్తంగా ఒకటో తారీఖు నుంచి సో ఆ అందుబాటులో ఉన్నటువంటి కార్డుదారులందరికీ అందేదాకా కూడా ప్రతి నెల కూడా రేషన్ చేయబడుతుంది. సో ఈ రేషన్లో మెయిన్గా రైస్ కావచ్చు, షుగర్ కావచ్చు, సో రెడ్ గ్రామ్ కావచ్చు, ఇలా అన్ని అన్ని అందుబాటులో ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీస్ అన్ని కూడా ఎలిజిబుల్ పర్సన్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేశాం. ఇక్కడ ఈరోజు ఈ వార్డులో ఆనరబుల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. సో జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీలో ఈరోజు స్టార్ట్ అయింది. సో ఈ రోజు నుంచి ఎఫ్పి షాప్ ద్వారా రేషన్ తీసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.